హాయ్, నమస్తే, welcome to Vara kitchens. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పేరు క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రై చేసుకునే విధానం, కావలసిన పదార్థాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిపప్పు, అర టీ స్పూన్ సాయి మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, తరిగి పెట్టుకున్న కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు. కొంచెం ఇవన్నీ కలిసేటట్టు ఫ్రై చేసుకొని ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ క్యారెట్ ముక్కలు మగ్గుతూ ఉంటే ఈలోపు మనం వెల్లుల్లి కొబ్బరి కారం రెడీ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, రెండు స్పూన్ల కారం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని క్యారెట్ ముక్కలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ కొబ్బరి కారాన్ని వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తూ స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు carrot fry ready. Thanks for watching. Please subscribe.